పల్లె పశు పోషకులందరికీ స్వాగతం అండి. ఇది వచ్చేసి ఓవరాల్ మన దాకా ఇప్పటిదాకా నేను మన డైరీ గురించి, మన బర్రెల గురించి డీటెయిల్స్ పెడుతున్నాను కదా. నేను ఇదివరకు కూడా అంటే చిన్నప్పటి నుంచి మనకి గేదెలు ఉండటం వేరు, నేను పెద్ద అయిన తర్వాత నా ఊహ వచ్చిన తర్వాత ఒక సంవత్సరంన్నర నుంచి గేదెలు స్టార్ట్ చేయడం వేరండి. ఏదో కొద్ది అనుభవంతో మొదలైతే పెట్టాను, చాలా ఒడిదుడుకులు అయితే ఎదురు చూశాను. ఇది నాకు ఫస్ట్ అటెంప్ట్ కూడా కాదండి, సెకండ్ అటెంప్ట్ అని చెప్పొచ్చు. అంటే ఆల్రెడీ ఒకసారి తీసుకొచ్చి ఆ గేదెలన్నింటిని అమ్మేసి ఇప్పుడు మళ్ళీ రెండోసారి అయితే గేదెలు తెచ్చుకోవడం అయితే స్టార్ట్ అయింది. కొంత అనుభవం తర్వాత పెద్దగా నష్టపోలేదండి, నా సొంత పెట్టుబడులు తప్ప ఫస్ట్ సారి తీసుకొచ్చి అమ్మినప్పుడు. ఇప్పుడు రెండోసారి ఏంటంటే మునుపు హైదరాబాద్ నుంచి ఎర్రగడ్డ నుంచి పెద్ద పెద్ద గేదెలు తెచ్చి అవి టైంకి నాకు నాకు కనపడే ప్రాబ్లం ఏంటంటే పాలు బ్రహ్మాండంగా ఇచ్చినవి, అసలు ఏమాత్రం డౌట్ లేదు అందులో. కాకపోతే ఏంటంటే నాకు కన్సీవ్ అవ్వాలి టైంకి, అంటే నా దగ్గరే, అందరి దగ్గర ఉండకపోవచ్చు ప్రాబ్లం. అంటే నేను వేసే దానాలను బట్టి కూడా ఫార్ములా అదేమన్నా డిస్టర్బెన్స్ అయ్యి ఉండొచ్చు, టైంకి కట్టకపోవడం. ఎదలైతే వస్తున్నాయి, రిపీట్ హీట్స్ వస్తున్నాయి, and cycle twenty one days లేకపోతే నైన్టీన్ డేస్ ఎయిటీన్ డేస్ ఉండాలి కదా, అలా ఆ టైం కూడా లేకుండానే ఐదు రోజులకి ఎనిమిది రోజులకి తిక్కలు తిక్కలకి నాకు తలకాయ నొప్పి పుట్టాయి. అబ్బాయికి కూడా నీకు ఇంకా డబ్బులు ఇవ్వనులే అంటే మీన్స్ ఒకసారి అది ఎద కన్ఫామ్ అయిన తర్వాత ఎంత అయిందో చూసిద్దాం అన్నట్టుగా డబ్బులు కూడా ఇచ్చేవాడు కదండి పాపం. ఆ అబ్బాయి కూడా రకరకాల ప్రయత్నాలన్నీ రకరకాల ఇంజక్షన్లు అన్నీ చేసేవాడు. సో ఇప్పుడు ఓవరాల్గా రాంగపోంగ ఏంటంటే ఇట్లా మన ఛానల్ చూస్తూనే ఉంటారు. ఈ మిన్ని బర్రె వచ్చేసి మనకు ఒక డెబ్బై పైన పడింది, ఇది డెబ్బై చిల్లర, అది డెబ్బై చిల్లరే, క్రోసూరు బర్రె, ఇది నరసరావుపేట బర్రె రెండోది, ఇది అన్నారం మా నరసరావుపేట చుట్టుపక్కల బర్రె, ఇది ఒక మూడు, ఇది ఒక మూడున్నర, అదైతే ఐదు నుంచి ఆరు లోపిస్తుంది. సో ఇంకో బర్రె వచ్చేసి మనకు దూరంగా ఒక మూడు గేదెలు కనపడుతున్నాయి కదా, ఈ గేదె ఈ గేదె వచ్చేసి దూడకు వదులుతానండి. ఇప్పుడు యాక్చువల్గా స్టార్టింగ్లో మిన్ని గేదె అని చెప్పాం కదా, నాటు మూడులా చివరి ఉంది, అటు బో తలకాయ తిప్పిందిలే, దాని దూడ కూడా ఉంది. అది దీనికి దూడకు పాలు వదులుతా. మిగతా రెండు క్రోసూరు బర్రె కానీ నర్సరావుపేట బర్రె కానీ దూడలకు పాలు వదలను. అంటే వాటి వయసు అంటే అవి బాగా పచ్చి మేత పట్టుకోవడము, దానాలు తినడము రకరకాలుగా ఉన్నాయి కాబట్టి సో వాటికి అవసరం లేదు. మంచిగా ఎక్కువ పెద్ద పెద్ద పేడకళ్ళు వేస్తున్నాయి, మంచినీళ్ళు తాగుతున్నాయి, ఎప్పుడు ఫిఫ్టీన్ డేస్కి డివార్మింగ్ చేస్తారు. సో హ్యాపీ, పొలం కూడా వస్తున్నాయి కాబట్టి no milk for above two months babies. ఇక్కడ ఏంటంటే ఇంకా ఇప్పుడు ఈ గేదె ఈ మూడు గేదెలే పాలు ఇస్తున్నాయి కాబట్టి వీటికి నాకు యావరేజ్గా ఒక రోజు అయితే మ్యాక్సిమం ఒక ఇరవై ఎనిమిది లీటర్లు అయితే పోసా. ఖాతాలకైతే ఇరవై రెండు ఇరవై మూడు లీటర్ల లోపేనండి. నాకు చాలా సమస్యలు వస్తున్నాయి ఖాతాలకు పోస్తుంటే. సమస్యలు ఏంటంటే స్మెల్ వస్తుందంటే దానికి సపరేట్గా వీడియో తీసి పెడతాను.
చాలా మంచి సొల్యూషన్ అండి. స్మెల్ వస్తుంటే ఈవెన్ ఎప్పటి నుంచో ఉంది, బట్ నేనైతే దాన్ని వాళ్ళ నేనైతే తలబీక్కున్నాను. సోడా ఉప్పేస్తే నాకు ఒక్క రోజులో రిజల్ట్ అయితే కనపడిందండి. అంటే రకరకాల ప్రయత్నాలు చేయొచ్చు, రకరకాల మందులు ఉంటాయి, మాకులు ఉంటాయి. నాకైతే పెరుగు వాసన వస్తుంది, పాలు తాగలేకపోతున్నాం అనుకుంటే మటుకు కొంచెం ఒక రోజు ముందు సోడా ఉప్పు వేస్తే ఒక పూటకే మార్పు వస్తుంది. ఇంకొకటి ప్రాబ్లం నెంబర్ టూ, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఎనిమిది లీటర్లు పాతిక లీటర్లన్నా మార్కెట్ చేసుకోవచ్చు ఉదయం సాయంత్రం కలిపి. నాకు నెల నెల మూడు ఖాతాలు కొత్తవి వస్తే మూడు ఖాతాలు నాలుగు ఖాతాలు కొత్త పాతవి పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అంటే ఆ సమస్యలు. ఇంకో సమస్య ఏంటంటే పాలు పల్చంగా ఉంటున్నాయి, అంటే మీన్స్ జిగట జిగటగా ఉంటుంది. నాకు ఏదైతే ఫస్ట్ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చారో సోడా ఉప్పు సొల్యూషన్ అన్న, తమ్ముడు ఇంగ్లీష్ గడ్డి ఎక్కువ మేపితే అలా ఉంటుంది, జొన్న మేపు అది ఎంత మేపినా పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు అన్నట్టు చెప్పాడు. ఇంకా ఈ ఖాతాలలో కూడా మేము పాడు చేసిన వాళ్ళు, మేము మాయావరం ఇది ఇది మీరు ఎట్టపోతున్నారు, ఇది ఎట్టుండవు అది ఇది అని అంటే నమ్మేవాళ్ళు కాదు. ఇంతలో టౌన్లో అయ్యా బాబు మా ప్యాకెట్ పాలు కాదు అన్నీ తీసేసిన రకాలు ఉంటాయి, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ రకరకాలన్నీ తీసేయంగా నీకు మిగిలినదే పోసేది, మా పాలు కాదు. లేదా మేము బిందెలలో అంటే కలెక్షన్స్ బైక్ మీద తీసుకొచ్చి నాలుగు బిందెలతో పట్టుకొని పాలు పోస్తారు. సో వాళ్ళు కూడా కొంతమంది, అందరిని అనలేనండి, అందులో తీయాల్సిన అన్నీ తీసేసి కలపాల్సినవి అన్నీ కలిపేసి గడ్డ మనం పగలగొడితే కానీ పగలనట్టుగా గడ్డ తయారు చేస్తారు. మా ఆ పాలు కాదమ్మా, మేము చిన్న చిన్న వాళ్ళం, తీసిన వెంటనే అరగంటలోపు గంటలోపు మీ ఇంటికైతే చేరుతాయి, ఈవెన్ గోరువెచ్చంగా కూడా ఉంటాయి. సో నమ్మరు. ఫైనల్గా మనం వాళ్ళని అంటానికి లేదు. ఇంకొకళ్ళు గడ్డ చూపిస్తారు, నువ్వు మంచి పాలు తెస్తే నాకు గడ్డ ఎందుకు కట్టదు, జిగట జిగటగా ఉంటుంది, ఏదో నాకు డౌట్ ఉంది, సంథింగ్ ఆపేసేయండి అంటారు. సో ఇంత చాకరీ చేసుకుని కూడా సాయంత్రానికి నిద్ర పట్టదండి, ఉసూరు అనుకుంటా. మనకి లోపల బాధ ఉంటుంది. ఏం బాధ అయ్యా అంటే వాళ్ళ దగ్గర ఎనభై రూపాయలు డబ్బులు తీసుకుంటున్నాం, వాళ్ళు పోయించుకుంటారు, మనసులో గిలి పెట్టుకుంటానే అడుగుతానే పోయించుకుంటారు, తప్పక చూసి చూసి పీకేస్తారు నెలాఖరికో ఏదో టైంలో డబ్బులు ఇచ్చేసి. అందులో గ్రేట్ అండి, డబ్బులు అయితే ఎవరు ఆపలే నాకు. సో నాకు మైండ్లో తట్టింది ఏంటంటే సొల్యూషన్ సొల్యూషన్ ప్రతి రైతుని అడుగుతూ ఉంటా. మాకు అత్త అవుతుందండి, మా అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళు లవ్స్ బుక్కలు అత్త అంటుంటారు. అయితే అత్త ఏం చెప్తుందంటే, మురళి నీకు దిష్టి తగిలి ఉండొచ్చు, బర్రె చుట్టూ ఇట్లా కర్పూరము తిప్పేయి, దిష్టి తిప్పేయి బర్రె బర్రెకి, ఇది ఒక రకమైన స్టైల్ అయితే నువ్వు అమ్మవారికి దేవుడికి పెట్టుకో. నాకు మంచిది అనిపించింది. అంటే నేను హిందువుగా అలా కూడా చేయాలి కదా. అమ్మ వేప చెట్టుకి కానీ ఇట్లా పోలేరమ్మకి కానీ ఇట్లా పెట్టుకోవాలి కదా. అంటే మనకున్న సంపదలో దేవుడు కొంత నైవేద్యంలాగా. లేదా ఈయనప్పుడు మా పెద్దమ్మ అయితే వేప చెట్టుకి బాగా పూజ చేసుకొని జునుబాలు పెడుతుందండి కాకంగానే. నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే మా పెద్దమ్మలో ఇలా చేస్తారు. సో ఇలా చెప్పింది ఒక మాట. ఇట్లా దిష్టి పోవడానికి ఒకటి, లేదా దేవుడికి కూడా ఒకటి ఇట్టా, లేదా పాలయే ఇండివిజువల్గా ఆరు గేదెలు ఉన్నాయి, ఆరు రకాలుగా తోళ్ళేసి చూడు ఏది ఉంటే అది అందరికీ కలిపిపోయి అంటుంది అత్తయ్య. సో ఇంకా మనం మామూలుగా బకెట్లో అందరికీ కలిపే పోస్తాం, ఎందుకంటే ఏది చిక్కగా ఉందో ఏది మంచిగా ఉందో అందరికీ ఈక్వల్గా వెళ్ళాలి, మన అన్ని క్వాలిటీస్ ఈక్వల్గా అందరికీ రీచ్ అవ్వాలని. సో ఓవరాల్గా అయితే ఇప్పుడు నాకు ఒక ట్వంటీ టు థర్టీ లీటర్స్ వచ్చి ట్వంటీ నుంచి ట్వంటీ టూ లీటర్స్ దాకా అయితే వెళ్తున్నాయండి పర్ మంత్. మిగతా ఈ కేంద్రానికి వస్తున్నాను ఎప్పుడన్నా ఎక్సెస్ ఈ ఇళ్ళ కాడ వాళ్ళకి పోస్తే ఏంటంటే ప్రాబ్లమ్స్. ఒక ఆమె అయితే ఇప్పటికి ఆరు నాగాలు లెక్కేసుకుంటుంది, ముందుగానే చెప్తుంది పాపం ఆమె. ఇంకొక ఆమె పెరుగు ఎక్కువ అయింది తినలేకపోతున్నాం ఆపే ఓ పూట అంటది. సో వాళ్ళని మనం తప్పటానికి లేదు, ముందుగానే ఇంటిమేట్ చేశారు కాబట్టి నేను దూడకన్నా వదిలిపెడతాను, లేదా కేంద్రానికన్నా కాసిన తీసుకెళ్తాను. ఓవరాల్గా రాంగ పొంగ పాతిక లీటర్లు అయితే యావరేజ్గా అవుతున్నాయి పర్ డే. సో ఎనభై రూపాయలు చొప్పున మనకి అమౌంట్ కూడా వస్తూ ఉంది. నాలుగు గేదెలు ఇస్తుంది, చిన్న చిన్నవి అంటే మోయినమైన గేదెలు. ఇదండి ప్రస్తుతానికి. నా పేరు మురళీకృష్ణ, మురళీకృష్ణ గౌడ్. మా బావగారు ప్రకాష్ ఇవన్నీ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు ప్రతి వర్క్లోనూ. నేను మేజర్గా ఈ వీడియో తీయడానికి ఉద్దేశం ఏంటంటే, పోయినసారి కూడా గేదెలు పెట్టేసి ఆపేసామని చెప్తున్నాను కదా, అప్పటికి ఇప్పటికి నేను చాలా చాలా మార్చుకున్నానండి. ఆ మార్చుకున్న వాటిల్లో పోయినసారి నాకు ఆరు మోపుల నుంచి ఏడు మోపులు పట్టేది ఐదు గేదెలకి. కొయ్యడము, తీసుకురావడము, నెక్స్ట్ కో ఎంత కోసుకొస్తే అంత నాకు విన్నది ఏంటంటే ఆ నిజమే కదా అన్న బాడీ ఏంటంటే ఎంత కోసుకొచ్చేస్తే అంత పేడ బొచ్చలు అవుతాయండి. అది ఎరువు అయితే పక్కన పెడితే అది మనం ఎత్తడం అన్న రోతన్న శీదర షాగిరి వైస్ వర్స. సో ఇప్పుడు నేను ఈ గేదెలన్నిటికీ కూడా మేపే మేత నాకు చిన్నవి పెద్దవి కలిపితే పదకొండు శాలరీలు. ఇంట్లో ఒక ఆవు ఉంది మా ఇంట్లో, పదకొండు పన్నెండు ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఉంటుంది దగ్గర దగ్గర. సో ఒక ఆవు ఉంది, దాని బిడ్డ నుంచుకున్నానంటే మమ్మీని అమ్మేసాము, అది బాగా కుమ్ముతుందని. సో ఇన్ని శాలరీలకి మేము మే తెచ్చే పచ్చి మేత మూడు మోపులు. నెక్స్ట్ స్టైల్ మార్చ్ ఏది గడ్డి కటింగ్లో ఏ తగ్గించావు కదా ఏం చేస్తున్నావు అంటే, నేను ఒక వర్క్ కూడా చేస్తున్నానండి, జాబ్ కూడా చేస్తున్నాను. నేను హై క్వాలిఫికేషన్ హై ప్రొఫెషన్ జాబే, బట్ చిన్న జీతము. హై ప్రొఫెషన్ అంటానికి లేదు, లోకల్ జాబ్ అది మంచిదే. సో నేను ఆ జా ఆ వర్క్ అవన్నీ చూసుకొని కూడా కొంత పర్మిషన్ తీసుకొని మా నాన్నగారు మా అమ్మ గేదెలు ఇప్పుతారు, వాళ్ళకి ఎప్పుడైనా నేను సపోర్ట్గా వస్తూ ఉంటాను ఇట్లా గేదెలు కొలడానికి. సో రెండింటి కాడి నుంచి సాయంత్రం ఆరింటి దాకా, ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు అవుతుంది చీకటి పడతా, ఆరింటి దాకా మేము గేదెలు అయితే పొలాన్ని తిప్పుతాం. ఈ పొలాన్ని తిప్పి తిరిగి రావటం వల్ల హాయిగా నాకు తొమ్మిదింటి దాకా అసలు మేత వేయవు, పేడ కూడా వేయవు. సో మేత అవసరం లేదు.
కుదరలేదన్న వస్తాను. సో అలాగా ఇప్పుడు కేకేసిన అన్న గేదెలు ఉన్నాయి చూద్దాం రా అన్నాడు. అరవై వేలకి ఆరు వేలు ఏడు వేలు ఆరు లీటర్లు ఏడు లీటర్లు ఇచ్చేది ఉందంట. ఆరు కాదులే ఐదు ఆరు చెప్పాడు అన్న. చూడాలి కొద్దిగా వయసుదేమో ఈతలదని. సో ఇలా అదొకటండి. నెక్స్ట్ పోయినసారి ఒక్కొక్క బర్రె దగ్గరికి నేను బకెట్ తీసుకెళ్ళి లేకపోతే దబరా తీసుకెళ్ళి పెట్టి రెండు రెండింటికన్నా దాపేవాడిని. సగం దొల్లిచ్చేయి, దొల్లిచ్చిన దాన్ని ఊడ్చుకోవడం తలకాయ నొప్పి, నీళ్ళు అయిపోతే తొట్లో మళ్ళీ ఇంకో దానా కలిపిన బకెట్ పెట్టేసి కుడితొట్లో పోసి మళ్ళీ బకెట్ నిండా చీ కుడితొట్టు నిండా మంచినీళ్ళు నింపి రెండు తొట్లు మూడు తొట్లు నీళ్లు దాపాల్సి వచ్చేది. చాలా తలకాయ నొప్పి. ఇప్పుడు మా డాడీ ఆల్మోస్ట్ నీళ్లు దాపుతాడు సరదాగా ఒక గంటలో రెండు తొట్లు నీళ్లు పెట్టా. ఎట్ ఏ టైం రెండు అయినా రెండు బర్రెలు తాగొచ్చు హ్యాపీగా. రెండు నిమిషాలు తాగినండి తాగి వస్తుందండి హ్యాపీగా. తౌడు నానేత్తా, మోసుకునే పని లేదు, పైపు పెట్టి అందులో వేస్తా. సో ఓవరాల్గా నాకేంది మేత మేత తప్పింది, అంటే పేడ తీయటం తప్పింది. సో పొలం వస్తున్నాయి, బర్రె చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆరోగ్యంగా హెల్తీగా. అట్ the same time నాకు నీళ్ళ దగ్గర కూడా సమస్య తగ్గింది. ఇకపోతే ఇంకొక అడ్వాంటేజో డిసడ్వాంటేజో పక్కన పెడితే నా దగ్గర అయితే డబ్బులు లేవు కానీ కానీ ఇట్లా గేదెలు మేపుకోవడానికి వస్తే ఈ నా దగ్గర మొత్తం పదకొండు శాలు తెలిసి చిన్నవి పెద్దవి, అంటే ఓవరాల్గా పెద్దవి ఆరు ఉన్నాయిలే, ఇంకొక ఆరున్నా కాసుకోవచ్చు అన్నంత కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు ఈ నాలుగు గేదెలకు కూడా నేను పాలు తీయడం అయితే ఒక అరగంటలో తీస్తాను. అరగంట కాదులేండి, మూడింటికి అరగంట పడుతుంది. ఇంకొకటి మూడింటికి అరగంట పడితే ఒకదానికి నాకు పదిహేను నిమిషాలు పడుతుంది. బాగా సళ్ళు విర్రు, దాని పొదుగు కొంచెం విరుగా ఉంటుంది. సో అలా ఇంకేముంది, నాకు ఒక గంటలో పాలు తీస్తున్నానంటే ఇంకో గంట పాలు తీసే సమయం అంటే ఇంకొక నాలుగైదు గేదెలు పెట్టుకున్నా ఇంకొకళ్ళు సహాయం చేసేవాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఇంక నాలుగైదు చేసుకోవచ్చు అని. సో తెద్దామనే ఉద్దేశం ఉన్నా కానీ ఇంట్లో స్పేస్ లేదు. మాది నర్సరావుపేట టౌన్లో అండి, రామిరెడ్డిపేట. చాలా చే తక్కువ స్థలంలో మూడున్నర సెంట్లు ఇల్లు అయితే అందులోనే బర్రెలు ఇవన్నీ ఉంటాయి. ఆరు గదులు మూడు గదులు. అది దూడ పాలు తాగుతుంది చూడండి, తాగడానికి ట్రై చేస్తుంది. తల్లి పిల్ల పక్క పక్కనే ఉన్నాయి. సో ఇట్లా నాకు అప్పటికి ఇప్పటికి తేడా చాలా గమనించాను. సో ఎవరైనా గేదెలు పెట్టాలి అనుకుంటే ఈ పాయింట్లు కూడా ఒక్కసారి రివైజ్ చేసుకోండి. అంటే నేను నాకే ఇలా సెట్ అయిందని కాదు, అందరికీ అవకాశాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్ అయితే ఇదండి. మళ్ళీ మరిన్ని వివరాలతో ఇంకొక వీడియో చేద్దాం. Thank you అండి ఓపిక్గా విన్నందుకు. సో నా సమస్యలు లేదా నాకు ఇంకేమన్నా బెటర్గా చేసుకోవచ్చు అంటే ఏమన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా పాలు పలచగా ఉంటున్నాయి ఏం చేయాలని. ఒక్కొక్కళ్ళు అయితే ముదరగడ్డి వేస్తున్నారన్న, ముదరగడ్డి వేయటం వల్ల కూడా పాలల్లో నీళ్ళు వస్తాయని చెప్పాడు. కానీ అన్న పెరిగే బంక బంకగా తోడుకుంటుంది, అది కంప్లైంట్. బంక బంకగా తోడుకుంటుంది, అసలు మేకడ రావట్లేదు కంప్లైంట్ అనడానికి లేదండి. మా ఇంట్లో కూడా అట్నే తోడుకుంటుంది. నేనైతే అదే చెప్తా కాన్ఫిడెంట్గా, మా ఇంట్లో కూడా అలానే ఉందమ్మా చూడండి కొన్ని రోజులు మంచిగా అనిపోతే అనిపించకపోతే ఆపేసేయండి అని. బట్ ఇప్పటి వరకు అయితే ఓవరాల్గా పర్లేదండి, నాకు ఇబ్బంది లేదు. ఇలాంటి ఎన్ని గేదెలైనా చేసుకోవడానికి మాది సొంత పొలమైన నరసరావుపేట టౌన్లో, ఇదంతా నరసరావుపేట అవుట్కట్స్. ఓకే, సో ఇక్కడ మీకు చూపిస్తున్న ఏరియాలో బిల్డింగ్ కనపడుతుంది, చిన్న రేకుల షెడ్. దాని ఎదురే మాకు డెబ్బై సెంట్ల స్థలం ఉంది. అందులో చిన్న షెడ్ వేసుకుని ఇలాంటి శాలరీలో పది పెట్టుకున్న చాకరీ చేసుకుంటేనండి, చాకరీ చేయకుండా అయితే లాస్ట్ అయితే లాస్ట్ టైం గేదెలు పెట్టినప్పుడు అయిందండి నాకు కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ మూడు సబ్జెక్టులు ప్రిపేర్ అవుతూ ఈ ఐదు గేదెలకు అప్పుడు పని చేసుకుంటా నాకు చాలా డిస్టర్బెన్స్గా అనిపించేది. మా బావ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చేవాళ్ళే కానీ మా సంకనాకి పోయేది అంతా దేవుడు ఆడేవు నాకు. సో రాంగపోంగా మళ్ళీ మా బావవాడే కానీ నీకెందుకు నువ్వు దున్నుతావు అని ముందు చూస్తే మళ్ళీ మొదలుపెట్టి చేస్తున్నాను. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి నా దగ్గర డిఫరెన్స్ ఏంటంటే వర్క్ అలానే చేస్తున్నా, స్వేచ్ఛగా చేస్తున్నా, మైండ్లో టెన్షన్ లేదు. మూడు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి, పిల్లలకి బెస్ట్ ఇవ్వాలి. ఓ ఇంజనీరింగ్ కాలేజీలోనే కానండి పొద్దున్నే ఆరింటికి ఐదున్నర కల్లా రమ్మంటారు. ఏ నేను ఎన్నింటికి బయలుదేరాలి బర్రెలు చేసుకొని, సాయంత్రం ఆరున్నర ఏడింటి దాకా ఉంచుతారు. నేను పాలు తీసి దానాలు వేసి మళ్ళీ నేను పడుకునేపాటికి ఎంత అవ్వాలా, మళ్ళీ సబ్జెక్టులు ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలా, ఓ సవాల్ వచ్చి ఉంటాయి ఇంక తప్పక. కానీ లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలో మాకేం లక్షల ఉద్యోగాలు ఉండవండి. ఏదో ఆడకూతురికి ఇచ్చినట్టు కూలి కంటే కూలి కొడిరు, కూలీ పోయిన వెయ్యి రూపాయలు ఇస్తారండి మనం చదువుకున్న లేబరం. ఎందుకులే అయ్యా మీకు మాకు అంటే మీకు మాకు సెట్ అవ్వట్లేదని కాదు, దేవుడి దయవల్ల మంచి ఉద్యోగమే వచ్చే. సో ఇప్పుడు కొంచెం మంచిగా నా మైండ్ చాలా బాగుంది. బాగుంటాం అంటే ఏంటంటే ఇప్పుడు ఈ నాలుగు బర్రెలకు తీసేది నేనే. ఓ ఇంకా నాలుగు బర్రెలు ఉంటే ఏమైంది, ముందు కట్టేసుకునే తావు లేదు, డబ్బులు లేవు, లేదంటే కొంగ కొనకద్దామనే ఆ బేతపూడి నుంచి మౌలాలి అన్న నీకెందుకు తమ్ముడు ఏడేడు పిండిందంట, నీకు ఐదున్నర ఆరు లెక్క లేకుండా పిండిద్ది, నీకు డెబ్బై లోపే వచ్చింది మంచి బర్రె అని సైజు కూడా చూచాడండి. బర్రె బాగుంది, నెల రోజులు పట్టిద్ది అన్నాడు. ఇంక తెచ్చుకోవాలా, ప్రస్తుతానికి డబ్బు సమస్య, స్పేస్ సమస్యతో ఆగాను. సో చూద్దాం, చీకటి పడుతుంది, ఇంటికి తోలుకు వెళ్తున్నాను. మరిన్ని వివరాలు మళ్ళీ మన వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Please subscribe my channel. Thank you అండి, ఓపిక్గా నా సోదంతా విన్నందుకు thank you, thank you అని ఆల్.